Welcome to C N T V.
ఎవరెవరు నిలబడేమన్నారు?
ఎవరిదొందర గారు మీరు కూడా ఫోన్ చేస్తాను. ఒక ఒక అరగంట సహకరిస్తే.
Praise the lord. రండమ్మా, నిలబడండి. వెనకటానమ్మా.
Amen. Thank you.
రత్నకుమారి రమ్మను అమ్మా.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా శివారు ప్రాంతమైన ఆ, గడపరాయి చింతపల్లి పరిధిలో ఆ, ఏపీ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా ఆ, ఇంచుమించు కొంచెం దగ్గరలో ఏజెన్సీ ప్రాంతం, మారుమూల ప్రాంతాలలో ఉన్న మహిళలకు ఈరోజు ఆ, ముప్పై మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ, నేనైతే ఈ కార్యక్రమం దేవునికి మహిమకరంగా జరిగిందని ఆశిస్తున్నాను. మహిళలు వారి జీవనోపాధి కొరకు అనేక ఇబ్బందులు పడుతున్న విషయం నేను గమనించాను. ఆ, వలస వెళ్ళిపోవడము, అలాగే ఇళ్లలో పనులకు వెళ్ళడము, ఎండలో అతి భారమైన కష్టపడడము, ఇలా రకరకాలుగా మహిళలు నలిగిపోతున్నారు. కుటుంబాన్ని నెట్టుకోలేక, భర్త తెచ్చే సంపాదన సరిపోలేక, వాళ్ళ పిల్లలకు ఆ, సరైన పోషకాహారం అందించలేక, సరైన అవసరతలు తీర్చుకోలేక మహిళలు ఎక్కువగా నలిగిపోతున్నారని ఈ ఆలోచన దృష్టిలో పెట్టుకుని ఈ స్టిచ్చింగ్ ప్రోగ్రామ్ ప్రాజెక్టు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రణాళికలో ముఖ్యంగానే ఈ గిరిజన బాలికలకు ఈరోజు ఆ, దేవుని ప్రేమతో ముప్పై మిషన్లు అందించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రణాళిక మిషన్స్ ఇచ్చి ఆపేయడమే కాకుండా ఆ, రానున్న రోజుల్లో ఒక కుటీర పరిశ్రమ కూడా ఏర్పాటు చేసి వీరికి అందుబాటులో నెల నెల కొంత జీతం వీరు తీసుకునేలాగా ఒక చక్కని ప్రణాళిక ఏర్పాటు చేద్దామని మా ఆర్గనైజేషన్ తరఫున నేను ఒక ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రా- రాజా రమేష్ గారు, సామ్యూల్ గారు, ఉమ్, అలాగే దొరబాబు గారు, ఆ, సూరిబాబు గారు ఆ, ఈ పిల్లలకి ముప్పై మిషన్లు రావడానికి ఎంతగానో కృషి చేశారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఈ రోజుల్లో మహిళలు పడుతున్న అవస్థలు వారు గమనించి వారి ప్రాంతాల్లో ఉన్న మహిళలకు ఏదో ఒక మంచి చేయాలి అనే ఉద్దేశంతో ఈ కుట్టు మిషన్లు వారు మమ్మల్ని సంప్రదించి ఇప్పించడం జరిగింది. ఈ కుట్టు మిషన్లు యంత్రాల ద్వారా ప్రతి ఒక్క మహిళ కూడా తన కుటుంబాన్ని పోషించుకుంటుంది, భర్త సంపాదనకు తోడుంటుందని అని మేము నమ్మొచ్చు. మా ఆర్గనైజేషన్ తరఫున ఈ ముప్పై మిషన్లు సగం ధరకు ఆ, ఆర్- ఇస్తున్నాం పిల్లలకి.
ఆర్గనైజేషన్ పేరు చెప్పండి.
ఆ, Swarna social service organisation founder and chairman Swarnalatha. అందరికీ నమస్కారం.
గారు.
ఆ, ప్రత్యేకించి ఈరోజు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ చింతపల్లి మండలం గడపరాయి అనేటువంటి ఒక కుగ్రామంలో స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ తరఫున మరి పేద మహిళలకు కుట్టు మిషన్లు వారు స్వయంగా వారు జీవనోపాధి కొనసాగించడానికి మరి ఆర్గనైజేషన్ ముందుకొచ్చి వారికి సహాయపడాలన్నటువంటి ఉద్దేశం చేత ఆ, ముప్పై ఆ, కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి ఎంతగానో మరి ఆర్గనైజేషన్కి ప్రెసిడెంట్గా అధినేతగా ఉన్నటువంటి స్వర్ణలత మేడంకి ప్రత్యేకమైనటువంటి వందనాలు నేను తెలియపరుస్తూ ఉన్నాను. మరి వారికి ఇవ్వబడినటువంటి ఈ అవకాశాన్ని మహిళలు చాలా చక్కగా ఉపయోగించుకొని వారి కుటుంబానికి మరి అనేకమైనటువంటి విషయాల్లో వారు కూడా అనేక మంది మహిళలకు వారికి వారి ఆదర్శవంతంగా ఉండాలని ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. Thank you.
నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం చింతపల్లి పంచాయతీ గడపరై గ్రామంలో ఈరోజు సోషల్ ఆర్గనైజేషన్ ద్వారా, అలాగే స్వర్ణలత మేడం గారి ఆధ్వర్యంలో, అలాగే పేద ప్రజలకు కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది చాలా సంతోషకరము. అలాగే ఇంకా అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు. అలాంటి వారు కూడా ఇంకా ఈ యొక్క ఆర్గనైజేషన్ ద్వారా ఇలాంటి సహాయ సహకారాలు అందించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.